మీకు కోపం వస్తే ఋషికొండం చెక్కినట్టు ప్రత్యర్థులకి పదునైన ఉత్తరాంధ్ర యాసలో గుండు కొట్టేస్తారు ఒకటే బాధేస్తా ఉంది సార్ ఇకపైన మీకు తిట్టే అవకాశం లేకపోవడం కానీ ఇక మీద సభలో ఎవరు తిడుతున్నా దాన్ని ఆప్ చేసే బాధ్యత మీ చేతిలోనే ఉంది మీరే మైకాప్ చేయాలి రేపు మా చిన్నప్పుడు నేను చూసేవాడు ఒకసారి అల్లరి చేసే అబ్బాయిని క్లాస్ లెటర్ చేసేవాడు చిన్నప్పుడు మా స్కూల్లో కానీ ఇన్నాళ్ళు ప్రజలు మీ వాడి వేడి పలుకులు మీ ఘాటైన వాగ్దాటి చూశారు రోజు నుంచి రాష్ట్ర ప్రజలు మీ హుందాతనం చూసారు డిబేట్స్ వెనకాల దాక్కుని సంస్కారహీనమైన భాషలని భావల్ని భావాలని రకరకాల మాధ్యాల్లో విరజిమ్ముతూ ఉంటారు దాని నియంత్రణ మీ ఆధ్వర్యంలో ఇక్కడి నుంచే